హయత్ నగర్కి దగ్గరలో ఉన్న పసుమాములలో మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో 200 గజాల 5 BHK G+1 ఇల్లు మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ ఇల్లు గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మొదటిసారి మా వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, మీ సపోర్ట్ మాకు చాలా అవసరము. ఈ ఇల్లు గురించి మాట్లాడుకున్నట్టయితే ఈ ఇల్లు వచ్చేసి మనకి హయత్ నగర్ నుంచి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న పసుమాములలోని Sri Nagar కాలనీలో ఉంటుంది. 200 గజాల G+1 ఇల్లు, 5 BHK ఇల్లు, సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. 36 x 50 డైమెన్షన్స్తో, 30 ఫీట్ వైడ్ రోడ్తో, 3300 స్క్వేర్ ఫీట్లో అద్భుతమైన ప్లానింగ్తో, చాలా విశాలమైన రూమ్స్తో చాలా బాగా కట్టడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో విశాలమైన పార్కింగ్, 3 కార్లు ఈజీగా పడతాయి. 1 1 BHK portions రెండు ఉంటాయి గ్రౌండ్ ఫ్లోర్లో. ఫస్ట్ ఫ్లోర్లో విశాలమైన హాల్ అండ్ రూమ్స్తో 3 BHK portion అద్భుతంగా కట్టడం జరిగింది. మనకి ఎల్బీ నగర్ నుంచి ఈ ఇల్లు వరకు 12 కిలోమీటర్ డిస్టెన్స్లో, నాగోల్ నుంచి కూడా 12 కిలోమీటర్ డిస్టెన్స్లో, పెద్దంబర్పేట్ విజయవాడ హైవే నుంచి 3 కిలోమీటర్ డిస్టెన్స్లో, చుట్టుపక్కల మంచి లొకాలిటీతో అద్భుతంగా కట్టారు. దీని ప్రైస్ వచ్చేసి 1,35,00,000 చెప్తున్నారు. బ్యాంక్ లోన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ అనేది నెగోషియబుల్, తగ్గుతుంది. ఏ డౌట్స్ ఉన్నా డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నారు, ఓనర్కి కాల్ చేయండి. Thanks for watching. This is Ranjith Kumar.